నమస్తే, T&T telugu world స్వాగతం. మనం మన ఇష్టాలను బట్టి, సందర్భాన్ని బట్టి రకరకాల బట్టలు వేసుకుంటూ ఉంటాం. ప్రస్తుత కాలంలో చేనేతకారులు చేతితో బట్టలు నేస్తున్నారు. అలాగే మెషిన్స్తో కూడా బట్టలు తయారు చేస్తున్నారు. అసలు ఈ భూమి మీద మొట్టమొదటిగా బట్టలు నేచిన మొదటి వ్యక్తి ఎవరో తెలుసా? అతనే మృకుండు మహర్షి. మన పురాణాలలో దేవతలు జీవితానికి, ప్రకృతికి మరియు మానవ అనుభవానికి సంబంధించిన వివిధ వృత్తులను ప్రతినిధిస్తున్నారు. వీరిలో మృకుండు మహర్షి వస్త్రాల తయారీలోని కళా నైపుణ్యాన్ని, నైపుణ్య విధానాన్ని సూచిస్తారు. కళాకారులు మృకుండుని పూజిస్తారు, ఎందుకంటే ఆయన కట్టుకళలలో నైపుణ్యాన్ని, ఈ బ్రహ్మాండ సృష్టిని అల్లే దివ్యమైన చర్యగా మృకుండు అనేక మేధస్సులను కలబోసి పద్మం దళముల నుండి బట్టలు నేయటం, ఇంకా అనేక పద్ధతులను కనుగొన్నారు. అసలు ఎవరి మృకుండు మహర్షి? మనం ఈ వీడియోలో మృకుండుని కథను పరిచయం చేసుకుంటూ హిందూ సాంప్రదాయంలో కుట్టు కళ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. ఇక్కడ వీడియో పోస్ట్ చేసి ఒక్క లైక్ చేయండి. మృకుండు మహర్షి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. పూర్వం నుచద్యుడు అనే రాజు ఉండేవాడు. అతనికి సువృత్త అనే కూతురు ఉండేది. ఆమె అకస్మాత్తుగా మరణించింది. దానితో రాజు ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం తెలిసిన మృగశృంగ మహర్షి అక్కడికి వచ్చి అతని తపశ్శక్తిచే చనిపోయిన సువృత్తను మరలా బ్రతికిస్తాడు. దానికి రాజు ఎంతో సంతోషించి తన కూతుర్ని ఆమె ముగ్గురు చెలికత్తెలైన కమల, విమల, సురసలను మహర్షికిచ్చి వివాహం చేశాడు. వారు నలుగురు మహర్షిని సేవలతో సంతోషపెట్టారు. ఆయన కూడా వారి పట్ల సమానమైన ప్రేమను చూపెడుతూ ఆనందపరిచారు. వారు నలుగురు ఒక్కసారిగా గర్భములు ధరించి నలుగురు పుత్రులను కన్నారు. అందులో సువ్రత కుమారుడే మృకుండు. కమల కుమారునికి ఉత్తముడు, విమలకు సుమతి, సురసకు సువ్రతుడు అని పేర్లు పెట్టారు. మృకుండు పద్మం దళముల నుండి బట్టలు చేసిన మొట్టమొదటివాడు. చేనేత స్థాపకుడిగా మృకుండు గౌరవించబడ్డాడు. అతని గొప్ప నైపుణ్యం ఫలితంగా దేవతల వల్ల అతనికి రెండు వరాలు లభించాయి. మృకుండు మహర్షి సార్థక నామధేయుడు. ఆయన తపస్సులో లీనమై నిశ్చలుడై ఉన్న సమయంలో ఆయన శిలువలై ఉండటం వల్ల మృగములు వచ్చి వాటి శరీర దురద పోవటానికి ఋషి శరీరం రాయి అనుకొని దానికి రాపిడి చేసుకుని దురద తీర్చుకునేవి. మృగముల కండుయాన్ని తీర్చినవాడు కాబట్టి ఆయనకు మృకండు మహర్షి అని పిలిచేవారు.
మరుద్వతి అనే మహాసాధ్వి ఆయన భార్య. వారికి ఉన్న ఏకైక లోటు సంతానం లేకపోవటం. పుత్రులు లేకపోతే పైలోకాలలో ఉన్నతగతులు ఉండవు అని భావించి వారణాసికి తపస్సు చేయటానికి సతీ సమేతంగా బయలుదేరుతాడు. వారణాసిలో వారు రెండు లింగాలు ప్రతిష్ఠించి శివుడి గురించి ఘోర తపస్సు చేస్తారు. మహాదేవుడు తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమై మృకుండ మహర్షిని మరోమారు పరీక్ష చేయడానికి సద్గుణుడై పదహారేండ్లు బ్రతికే పుత్రుడు కావాలా లేక దుర్గుణుడైన చిరంజీవి కావాలా అని ప్రశ్నించగా మృకుండు మహర్షి సద్గుణుడైన పదహారేళ్లు బతికే పుత్రుడు చాలంటాడు. మహాదేవుడు సంతసించి పుత్రుణ్ణి ఇచ్చాను అని పలికి అదృశ్యమవుతాడు. తరువాత వారికి పుత్రుడు జన్మిస్తాడు. అతనికి మార్కండేయుడు అని పేరు పెడతారు. మార్కండేయుడు గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. మరో వీడియోలో మార్కండేయుడు గురించి తెలుసుకుందాం. అనేక చోట్ల కుట్టు పనిని ప్రార్థనలు మరియు పూజలతో ప్రారంభిస్తారు. మృకుండుని ఆశీర్వాదాన్ని కోరుతూ నైపుణ్యానికి, సృష్టికి, రక్షణకు ఆయనను ప్రార్థిస్తారు. మృకుండుని కళాకారులు తమ ఆరాధ్య దైవంగా పూజిస్తారు. ఆయనకు అంకితంగా జరిపే పండగల్లో కొత్తగా కుట్టిన వస్త్రాలను సమర్పించటం పరిపాటిగా ఉంటుంది. ఇది సమాజంలోని ఉత్తమ కళను ఆయనకు సమర్పణగా చూపించటమే. ఈ ఆచారాలు కుట్టుకళపై కల గౌరవాన్ని, దానిపై ఉన్న ఆధ్యాత్మిక నమ్మకాలను తెలియజేస్తాయి. ఇది కేవలం వృత్తిగా కాకుండా ధార్మిక బాధ్యతగా భావించబడుతుంది. ఆధునిక కాలంలో మృకుండుని విస్తృతంగా ఆరాధించకపోయినా ఆయన వారసత్వం సాంప్రదాయ కట్టుపద్ధతిలో జీవిస్తోంది. ఈ సాంప్రదాయ నైపుణ్యాలకు సమాజంలో ఇంకా గౌరవం ఉంది. ఇంకా చాలా కళాకారులు మృకుండుని పూజిస్తూ తమ పనిని ప్రారంభిస్తారు. మృకుండుని ప్రభావం చేతితో తయారైన వస్త్రాలలో నాణ్యతను కాపాడటంలో, వాటిని సాంస్కృతిక వారసత్వంగా చూడటంలో కనిపిస్తుంది. ఇవి కేవలం వస్త్రాలు కాదు, ఒక తాత్వికతను, ఆధ్యాత్మికతను కలిగిన భావప్రధాన వస్తువులుగా నిలుస్తాయి. సాంప్రదాయ కట్టు పద్ధతులపైన గల గౌరవం, వస్త్రాలకు ఉన్న సాంస్కృతిక ప్రాముఖ్యతలో మృకుండు మహర్షి తీరని స్ఫూర్తిగా నిలుస్తారు. హిందూ మత చరిత్ర తంతువుల వలె అల్లుకుంటూ పోతున్న ఈ కాలంలో మృకుండుని ఆత్మ సాన్నిధ్యం ఆ సాంప్రదాయపు చిగురుగా మరియు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.